జగన్నాథపురం బోర్నపల్లి వంతెన నిర్మాణం గిరిజనుల దశాబ్దాల కలయని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ దృష్టికి తీసుకెళ్లగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ బాధ్యతలు చేపట్టి జగన్నాథపురం, బోర్నపల్లి గ్రామాల మధ్య బ్రిడ్జి మంజూరుపైనే తొలి సంతకం చేశారని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. సోమవారం జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని జగన్నాథపురం గిరిజన గ్రామంలో దీపావళి వేడుకల్లో భాగంగా దండారి నృత్యాలకు ప్రత్యేక గుసాడీలు వేసే స్టెప్పులు ఒకవైపు, కోలాటాల నృత్యాలు మరోవైపు, గోండి పాటల నృత్యాలు, హాస్య నట కళ ప్రదర్శనలతో అతిథులను ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివాస గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి ఇంటి నిర్మాణం చేపట్టేలా ముఖ్యమంత్రి జీవన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాలని పేర్కొన్నారు. వ్యవసాయం చేసుకుంటూ ఆదివాసులకు పట్టాలు ఇప్పించేందుకు తన వంతు సాయం చేస్తానని హామీ ఇచ్చారు. జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో ఆంగ్లేయుల గుండెల్లో వణుకు పుట్టించిన నాయకుడు కొమరం భీమని, ఆయన పోరాటం స్ఫూర్తిదాయకమని అన్నారు. పర్యవేక్షించారని పేర్కొన్నారు. రాయికల్ మండలం బోర్నపల్లి, జగన్నాథపురం గ్రామాలను కలుపుతూ వంతెన నిర్మాణం చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధిత మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు వినతి పత్రం అందించగా, బ్రిడ్జ్ రహదారి నిర్మాణానికి 17.50 కోట్ల నిధులు మంజూరుకు ఉత్తర్వులు జారీ చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 8 సంవత్సరాల క్రితం బ్రిడ్జి నిర్మాణాన్ని హామీ ఇచ్చినప్పటికీ అమలుకు నోచుకోలేదు అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారం చేపట్టిన కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరుకి నిదర్శనం అన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు మాజీ మంత్రి జీవన్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
ఎప్పుడు దీపావళి పండుగ వచ్చినా కానీ ఈ దండోరా ఉత్సవాల్లో పాల్గొని మీతో ఈ సంబరాల్లో భాగస్వాములు కావాలని చెప్పని భావించడం మాకు ఆనవాయితీ. వాస్తవంగా మిత్రుడు శంకర్ అన్నట్టు మొన్న వద్దామనుకున్నాం. ఆ దినం ఏదైతే బీసీ బంద్ కారణంగా ఏదైతుందో రాలేకపోయినాం. ఈరోజు దీపావళి పండుగ మీరు సాయంత్రం ఏదైతుందో చెల్కగూడెం పోతున్నట్టు తెలిసిందమ్మా. లేకుంటే వాస్తవంగా చెల్క సాయంత్రం వద్దాం అనుకున్నాం. సాయంత్రం మీరు ఉంటారు, చెల్కగూడెం పోతున్నారని చెప్పని, మరి ఉదయం పూట అందరు కలుస్తారని చెప్పని ఇక్కడ రావడం జరిగింది. వాస్తవంగా ఇంత గొప్పగా మీ సాంస్కృతిక ఆచారాలకు అనుగుణంగా, అంటే ఆదివాసీలు అంటేనే అమాయక ప్రజానికమే. కొంత సమాజంలో అమాయకులు ఎవరు అంటే ఆదివాసీలు తల్లి చెప్పండి. సరే, ఆదివాసీలలో రకరకాలు ఉన్నారు. రాజ్గోండ్ కానీ, నాయకపోలే కానీ, ఇంకా చాలా రకరకాలు ఉన్నారు. అందులో ఏదైతుందో మా గోండ్ సోదరులు ఇక్కడ, మా భీమరావు సాబ్ ఏదైతుందో వెనకటి పెద్ద మనిషి, ఇప్పటికి జగిత్యాల ఎవ్వరికి ఆపద వచ్చినా కానీ వైద్యం చేస్తాను భీమరావు సార్ దగ్గరికి వస్తారు. పెద్ద మనిషి ఏదైతుందో ఆయన కానీ, మా బీర్ సాబ్ గతంలో ఎంపీటీసీగా బాధ్యతలు నిర్వర్తించిండు. నిజంగా తెలివిగల్లుడు నువ్వు. ఒక్కొక్కటి నీ స్మృతి ఏదైతుందో అప్పుడు మనం 10-11లో ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ కింద కోటి రూపాయలు మంజూరు చేసుకున్నామని చెప్పని ఏదైతే గుర్తు చేసిందో, అంటే వాస్తవంగా 2009 ఎన్నికల్లో నేను గెలవలేకపోయినా. అయినప్పటికీ అప్పుడు మధు యాష్కి గారి పార్లమెంట్ సభ్యులమ్మ. మధు యాష్కి గారు ఏదైతే ఉందో పార్లమెంట్ సభ్యులు ఉండేవారు. వారి దృష్టికి తీసుకెళ్ళి ఈ ఆదివాసీ గ్రామమైనటువంటి ఒక జగన్నాథ్పూర్ రెవెన్యూ విలేజే బోర్నపల్లి, వీళ్ళన్నిటికీ ఆపదకి సంపదకి వీళ్ళు బోర్నపల్లి మీద ఆధారపడతారు. ఈ జగన్నాథ్పూర్కు బోర్నపల్లికి లింక్ మధ్యలో ఏదైతుందో ఈ వాగుపై వంతెన నిర్మాణం చేయాలంటే అప్పుడు మధు యాష్కి గారు ప్రత్యేకంగా కోటి రూపాయలు మంజూరు చేసి, అప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అది అమలుకు నోచుకోలేకపోయింది. సరే, అప్పటికెళ్ళి నాకు ఈ జగన్నాథ్పూర్ కానీ బోర్నపల్లి కానీ రెండు గ్రామాలు చెప్పంటున్నాను. ఇవి మొత్తం రాయికల్ మండలమనే కాకుండా జగిత్యాల నియోజకవర్గంలోనే మారుమూల ప్రాంతాలని చెప్పంటున్నాను. నాకు 2008-9 లోపల ఆర్అండ్బి మంత్రి ఉండగా అప్పుడు ఇట్లే ఆ బీర్పూర్ ప్రాంతం లోపల కమ్మునూరు గోదావరి తీరంలో ఉండే కమ్మునూరు అది మన జగిత్యాల నియోజకవర్గానికి చివరి గ్రామం. దానికి కలమడుకు వంతెన నిర్మాణం చేస్తే మన సంబంధాలు మెరుగవడం కాకుండా మన జగిత్యాల నియోజకవర్గానికి ఉత్తర ద్వారం తెరిచినట్టయితుంది, వర్తక వాణిజ్యాలు మెరుగైతాయి, విద్య వైద్యం మరి అక్కడి ఊట్నూరు ప్రాంత గిరిజనులకు సౌకర్యం ఏర్పాటు చేసినట్టు అవుతుందని చెప్పని మన అప్పుడు ఏదైతుందో 40 కోట్లతోని ఆ వంతెన నిర్మాణం మంజూరు చేసుకున్నాం. అది కార్యరూపం దాల్చింది. తర్వాత ఏదైతున్నదో నేను 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడిన తదుపరి అప్పుడు అందరం కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఈ ప్రాంతం వచ్చిండే. నేను ఎమ్మెల్యేగా గెలవడంతో వారు కరీంనగర్ మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు నేను వారి దృష్టికి ఒకటే ఒక కోరిక తీసుకుపోయింది. సాధారణంగా శాసనసభ్యులంటే అన్ని రకరకాల సమస్యలను క్రోడీకరించుకుని అన్ని పట్టుకొని పోతారు. అప్పుడు గోపి మాధవి గారు ఏం చెప్తూ జిల్లా పరిషత్ సభ్యులు, ఈ రాజిరెడ్డి గారి సతీమణి మాధవి, కరీంనగర్ టౌన్ హాల్లో మీటింగ్ అవుతే నేను అంచనాలన్నీ రూపొందించుకొని పోయిననే. పోయిన పెద్ద ఆయన కేసీఆర్ గారు ఒక్క మాట మీద ఏదైతుందో 70 కోట్లు మంజూరు ఇచ్చింది, 70 కోట్లు మంజూరు ఇచ్చింది. దాంతో మనకు ఈ బోర్నపల్లి చిన్నబెల్ల కమ్మనూరు కలమడుగు ఏదైతుందో ముందైంది, అప్పుడు నేను మంత్రి ఉండగా. తదుపరి ఏదైతున్నదో ఈ బోర్నపల్లి చిన్నబెల్లాల వంతెన నిర్మాణం చేసుకున్నాను. ఇక మిగిలింది జగన్నాథపురం బోర్నపల్లికి లింక్ కలపాలి. ఇది ఒక్కటి మాత్రం అట్లే తట్టుబడ్డది. అప్పుడు కేసీఆర్ గారు రాయికల్కి వచ్చినప్పుడు అందరూ కూడా విజ్ఞప్తి చేసినారు, ఇది ఒక్కటి కావాలి ఎట్లా అని చేసి అని చెప్పండి. అప్పుడు కేంద్ర మంత్రి ఏదో ఓలా అని వచ్చిండు, ఆయన పేరు ఏదో ఆ జోలారా మోలా ఏదో వచ్చిండు. అప్పుడు విద్యాసాగర్ రావు గారు గవర్నర్ ఉండేది, వారు కూడా వచ్చిండు. ఆ కేంద్ర ప్రభుత్వ నిధులు, ఆ నిధులు, ఈ నిధులు ఏదో రకంగా దీన్ని మంజూరు పొందాలని చెప్పాను. కానీ అదృష్టం మనకు కలిసి రాలేదు. ఇలా రాష్ట్రంలో మొన్న అదృష్టం కొద్ది కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, మన ప్రాంత వాస్తవ్యులు ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో వారి మంత్రివర్గంలో వారికి అవకాశం రావటం, వారు ఏదైతుందో ఈ ఎస్సీ ఎస్టీ గిరిజన సంక్షేమానికి వారు మంత్రి కావటం. అప్పటికే నేను ఫైల్ అంతా అంచనాలన్నీ రూపొందించి సిద్ధం చేసి ఉన్నది. ఆర్థిక శాఖ కూడా దానికి క్లియరెన్స్ ఇచ్చేది. లక్ష్మణ్ కుమార్ గారు మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వారిని అభినందించడానికి పోయినప్పుడు వారు మంత్రిగా చేసిన మొట్టమొదటి సంతకం ఏదైతున్నదో మన జగన్నాథ్పూర్ బోర్నపల్లి వంతెన 18 కోట్ల ఇది మన దానిలో ఆదివాసీలు మనం తినేటువంటి ఆహార పోషకాలు ఏదైతుందో అందులో ఆశ్చర్యం మేరకు ఉండయి. ఆదివాసీలకు ఏదైతుందో పోషకాలు ఆహారంలో అవి చొప్పించాలి, కల్పించాలి. ఇది తప్పకుండా మన animal husbandry, veterinary sub centre, primary centre, sub centre, మన నిరుద్యోగ యువతకు కావాల్సినటువంటి ఉపాధి అవకాశాలు, ఈయన టెంట్ హౌస్ కావాలంటున్నాడు మా రాజు. వాస్తవం చెప్పంటారు బాబు, నువ్వు రేపు అప్లై, నేను చెప్తాను, మంత్రి గారితో చెప్తాను నేను. తప్పకుండా నీకు అవకాశం వస్తావు, నీతో పాటు ఇంకెవరైనా కానీ నిరుద్యోగ యువత.